ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మసూత్ర శంకర భాష్యం అనుమాన అధికరణంలో భాగం 10గా చెప్పుకుంటున్నాం. 9వ భాగాన్ని ఒక్కసారి చెప్పుకుందాం. వెనుక రథరూపకల్పనలో అంటే రథమని, ఈ శరీరం అంతా ఒక రథమని, ఇంద్రియాదులన్నీ కూడా ఒక గుర్రాలని వర్ణించి ఇక్కడ అలా అని గ్రహించే ప్రకృతాలుగా ఉన్నాయి, అవి గ్రహిస్తున్నాయని. అట్లా గ్రహించకపోతే ప్రకృతి అని ప్రకృతి ప్రక్రియ అనే దోషం వస్తుంది. కాబట్టి ఈ పైన చెప్పిన ఆరింటిలో కూడా ఇంద్రియాలనే గుర్రాలకు ఒక గోచరాలని అంటే విషయాలు ఇక్కడ అర్థాలని చెప్పడం జరిగిందన్నమాట. అంటే ఒక శబ్దార్థాలన్నీ కూడా గ్రహిస్తాయని చెప్పబడింది అనమాట. ఒక శబ్దం అన్ని గ్రహించే ప్రతి శబ్ద అర్థాలన్నీ కూడా గ్రహిస్తాయని చెప్పారు. కాబట్టి ఈ ఇంద్రియాల కంటే కూడా ఆ పరములు అంటే గ్రహాలని, ఇంద్రియాలు అయితే గ్రహాలని గ్రహించేవని, ఈ ఇంద్రియాల కంటే కూడా విషయాలని గ్రహాల కంటే గొప్పవని, విషయాల కంటే కూడా విషయాలనేవి గ్రహాల కంటే గొప్పవని, ఆ విషయాలు లేకపోతే ఇంద్రియాలకు పనే లేదు కదా అని, విషయాలంటే తెలుసు కదా, అక్కడ ఒక విషయం జరుగుతుంది అది ఏంటని అలా గ్రహించే శక్తి మనకు వస్తుంటది, అది అక్కడ జరిగితేనే కదా అది. కాబట్టి విషయాలు లేకపోతే ఇంద్రియాలకు పనే లేదని ఇక్కడ శృతిలో ఒక ప్రసిద్ధిగా ఉంది. కాబట్టి ఈ విషయేంద్రియాలన్నీ కూడా వ్యవహారం అంతా కూడా మనసు మీద ఆధారపడి ఉంటది కదా. అందుకని మనసు కూడా, మనసు అనేది తెలుసుకుంటేనే కదా ఆ విషయాలు, మనసు అనేది విషయాల కంటే పరమని, మనసు ఇంకా విషయాలు అనేది ఒక విషయం జరుగుతుంది, అదంతా మనసు తెలుసుకోవాలనుకుంటేనే కదా అటువైపు వెళ్తాం మనం. అట్లా కాబట్టి మనసు ఇంకా పరమని ఇక్కడ మళ్ళీ అలాగే భోగ్య వస్తువుల సముదాయం కూడా ఒక బుద్ధిని అధిరోహించి ఉంటది కాబట్టి అదేంటని ఒక అర్థమవుతేనే కదా, మనసు కూడా అదేంటి తెలిస్తేనే కదా, బుద్ధి తెలుసుకుంటేనే కదా. కాబట్టి బుద్ధి ఇంకా గొప్పని, మనసు కంటే పరమైందని. ఇట్లానే ఒక రథిగా అంటే ఏ ఆత్మ చెప్పబడిందో ఒక రథిగా మన ఒక రథంలాగా ఉండి ఒక ఆత్మ గురించి ఏదైతే చెప్పబడిందో అది గొప్పదైన ఆత్మ బుద్ధి కంటే పరమైందని. లోపల ఆత్మ ఉండటం వల్లే కదా మనం బతుకుతున్నాము ఎన్ని కదా. కాబట్టి ఈ బుద్ధి కంటే కూడా ఆత్మ ఇంకా పరమైందని.